ఎంత రేటు భరత్ ఇవి?
రెండు అరవై చెప్పిన.
టూ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ చెప్తున్నారు. మీరు చూస్తున్నది పెబ్బేరు మార్కెట్. రెండు ఎర్రబట్ట ఎద్దులు. కడలేసి ఎన్ని ఏళ్ళు అవుతుంది ఇవి?
ఇవి కడలేసి రెండేళ్ళు దాటింది.
రెండేళ్ళు దాటింది. ఎవరైనా అడిగిపోయారా మళ్ళీ వచ్చి?
రెండు లక్షల పదివేలు అడుగుతున్నారు.
రెండు లక్షల పదివేలు అడిగేటోళ్ళు అడుగుతుంటారట. నువ్వు ఇచ్చే రేట్ ఏముంది?
నేను ఓరికి రెండు నలభైకి ఇస్తాను, రెండు పది అడిగినప్పుడు ఇచ్చేది చెప్పి ఇచ్చేది చెప్పి అంటే లాస్ట్ రెండు ఇరవైకి ఇస్తాను.
రెండు ఇరవైకి ఇస్తాను. దాని ఒక్కదాన్ని ఏమంటున్నావు?
లక్ష పదివేలు అడుగుతున్నారు.
దాని ఒక్కదాన్నే రైట్ సైడ్ దాన్ని లక్ష పదివేలు అడుగుతుండ్రు. ఇచ్చే రేట్ ఏముంది అది?
దాన్ని లక్ష ముప్పై ఐదు అన్నాము.
లక్ష ముప్పై ఐదు అన్నారు. గ్యారంటీ పని ఇట్లా?
పని బాగుంటుంది.
ఊరేది మనది?
చందాపూర్.
చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. భరత్ నెంబర్ చెప్పు.
Double nine four eight three nine five one six two.
Double nine four eight three nine five one six two. ఎవరికన్నా ఎర్రబట్ట ఎద్దులు కావాలనుకుంటే ఈ భరత్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పనికి అయితే ఫుల్ గ్యారంటీ అంట. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.